శ్రీ అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. నారికేల కదలీఫలం నివేద్యం సమర్పయామి. ఉత్తరావస్త్రం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే
లక్ష్మీం సంస్కురుతే
యత్పుణ్యం నక్షత్రం తత్తత్కురువేతో పురుషో యదా వై సూర్య ఉదయతి అథ నక్షత్రం నైతి యావది తత్ర సూర్యో గచ్చేత్. యత్ర ఆయుష్యం ప్రియం పంచదశేన మధ్యమిదం వాచశ్చదరేణ రక్షా స్వహస్తా నక్షత్రభ్యగ్నియం దృష్టభోజభద్రవీరా సందయువ్యः
పాప ఆగం
అస్య త్యుతిర్వ్రతమస్య చర్వ్యప్రత్యుతిర్.
శ్రీనివాసాయ మంగళం. నరసింహస్వామిని చూపించండి పైన. నాయనా ఇంకా రక్షాబంధనాలు కట్టండి ఫస్ట్. యజ్ఞోప వెంకటనాథాయ శ్రీ నరసింహాయ మంగళం. చక్రవర్తి భవస్య పరబ్రహ్మ కర్మణానగ్రే
గోవింద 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 గోవింద.
ముత్యాల తలంబ్రాలు పోలీసు వారికి విన్నవించుకోవడం ఏమనగా, ముత్యాల తలంబ్రాలు క్యూ దగ్గర ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి శాలువాతో పసుపులేటి బ్రహ్మయ్య కుమారులైనటువంటి ప్రదీప్ కుమార్ గారు, పవన్ కుమార్ గారు శాలువాతో సత్కరిస్తున్నారు.
నమః సదాశివాయ నమః, దివ్యరూపాయ నమః, మహాబలాయ నమః, ఉగ్రనిమాయ నమః, మహాదేవాయ నమః, పరమదాయ నమః, సర్వలోచనాయ నమః, పవిత్రాయ నమః, సర్వార్థదాయ నమః, శ్రీమతే నమః, యోగానందాయ నమః, త్రివిక్రమాయ నమః, హరయే.
స్వామి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన అశేష భక్తులకు, అదేవిధంగా భువనగిరి ప్రజలకు, రాజంపేట నియోజకవర్గ ప్రజలకు, జిల్లా వ్యాప్తంగా నలుమూలల నుంచి వచ్చిన భక్తాదులందరికీ మా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నాను. ఈ రోజు వచ్చిన మా పాత్రికా మిత్రులకు, సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ముప్పై సంవత్సరాలుగా ఏ విధంగా మా నాన్నగారు పసుపులేటి ఫౌండేషన్ ట్రస్ట్ తరపున ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి ప్రతి సంవత్సరము కళ్యాణం అంగరంగ వైభవంగా చేస్తున్నారు. మా తండ్రి గారు మరణించిన తర్వాత కూడా నేను, మా సోదరు ప్రదీప్ ఇద్దరం కూడా గత ఐదు సంవత్సరాలుగా ఇదే కంటిన్యూ చేస్తూ మా నాన్నగారు ఏ విధంగా కళ్యాణ వైభ వైభవోత్సవాన్ని జరుపుతున్నారో అదేవిధంగా మేము కూడా ఈ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేయడం మాకెంతో అదృష్టమని తెలియజేస్తున్నాను. ఈ కళ్యాణ మహోత్సవానికి అందరికీ సహకరించిన వారందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పోలీసు వారికి అయితే ఏమి, ముఖ్యంగా ఆలయ కమిటీ వారైతే ఏమి, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రజలకు అన్ని సౌకర్యాలు ప్రాపర్గా అరేంజ్ చేశారు. మరీ మరీ వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబోయే రేపు సంవత్సరం కానీ ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ ఇంకా ఏదైతే చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దాన్ని సరి చేసుకుంటూ ఇంకా వైభవంగా చేయాలని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పట్టణంలోని భువనగిరిపల్లి గ్రామం నందు శ్రీ భువన లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు గత వారముగా అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతున్నాయి. ఇవాళ కళ్యాణ మహోత్సవము రాజంపేట నుంచే కాకుండా జిల్లా నలుమూలల నుంచి పెద్ద ఎత్తున భక్తులు, గ్రామస్తులు హాజరయ్యి ఈరోజు కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించడం జరిగినది. మా తండ్రి గారి ఆశీస్సులతో ఆయన స్టార్ట్ చేసినటువంటి ఈ పసుపులేటి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా గత ముప్పై సంవత్సరాలుగా ఈ లక్ష్మీ నరసింహస్వామి భువనగిరిపల్లి స్వామి టెంపుల్ని డెవలప్ చేసి దీన్ని బాగా వెలుగులోకి తీసుకొచ్చి దీన్ని దీనికి అనేక రకమైన సదుపాయాలు కల్పించారు. అలాగే మా తండ్రి గారితో పాటు మిగతా నాయకులు అంటే రామయ్య గారు, ఆదికేశవ నాయుడు గారు, మరి ప్రముఖులు చాలా మంది కూడా ఈ భువనగిరిపల్లికి వారి వారి శక్తి కొద్ది సహాయ ద్వారా ద్వారా ఈ రోజు ఈ భువనగిరిపల్లి చాలా గొప్ప పేరుతో జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ఒక పుణ్య ప్రముఖ పుణ్యక్షేత్రముగా గుర్తింపు పొందినది. ఈ రోజు కళ్యాణోత్సవం అలాగనే ముత్యాల తలంబ్రాలు కూడా భక్తులకు పంపిణీ చేయడం జరిగినది. కావున భక్తాదులందరూ దేవుడి కృపకు పాత్రులై అందరూ దేవుడి యొక్క దివ్య ఆశీస్సులు పొంది సుఖ సంతోషాలతో రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని, అందరికీ మంచి జరగాలని చెప్పని మేము కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆలయ కమిటీ వారికి మరొకసారి ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే దీన్ని సహకరించినటువంటి పాత్రికేయులు మరియు ఇతర పోలీసు మరియు ఇతర సిబ్బంది, భువనగిరి ప్రజలందరికీ మా కుటుంబం తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి వాళ్ళందరికీ మా పాదాభివందనం తెలియజేసుకుంటున్నాము.